హలో నమస్తే నేను మీ మీసింగ్ వెల్కమ్ బ్యాక్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ ఐక్యూవల్ ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అడుగుతున్నాను ఇందులో ఫైవ్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ గా ఇచ్చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్గా గిట్ చేసిన వారికి సిల్వర్ స్టార్ ఎట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది ఫస్ట్ క్వశ్చన్ మెమోరిటే ఇక్కడ ఉన్న ఇమేజెస్ ని జాగ్రత్తగా చూడండి ఈ రోబోట్ ని చూడండి ఇక్కడ ఉన్న బకెట్ ని చూడండి ఇక్కడున్న ర్యాట్ ని చూడండి ఇప్పుడు ఇక్కడున్న క్రీమ్ని చూడండి అండ్ ఇక్కడున్న కేక్ని చూడండి ఇక్కడున్న ఫోర్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ బీ కదా బీ అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఫోకస్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఒక బౌల్లో ఒక ఐస్ క్రీమ్ వేశాను ఇప్పుడు ఈ బౌల్స్ అన్నింటినీ మెల్లిగా మూవ్ చేస్తున్నాను అయితే ఐస్ క్రీమ్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఐస్ క్రీమ్ ఏలో ఉంది కదా ఏ అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరిలో ఏ బి అనే ఇద్దరు వ్యక్తుల్లో కోడి ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఇక్కడున్న ఇద్దరిలో కోడి బి అతనికి దొరుకుతుంది ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటున్నారా అయితే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్సెస్ ఇక్కడ కనిపిస్తున్న టూ ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ ఐ టెస్ట్ అంటే మీ కంటికి ఒక పరీక్ష ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి ఇందులో టోటల్గా ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా జెస్ట్ చేస్తారో చూద్దాము ఇందులో టోటల్గా ట్వెల్వ్ పార్ట్స్ ఉన్నాయి మీరు కౌంట్ చేసినప్పుడు ట్వెల్వ్ వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ టెస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి ఎంతమందికి ఆన్సర్ కరెక్ట్గా తెలిసో చూద్దాము ఇందులో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి క్యాంపెయిన్ అంటే ప్రచారం ఉద్యమం అని అర్థం మీలో ఎంత సిక్స్ క్వశ్చన్స్ లో మీరు చేయండి ఇంకా సిక్స్ క్వశ్చన్స్ లో ఫైవ్ ఆన్సర్స్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి గోల్డ్ స్టార్ ఫోర్ ప్లస్ ఆన్సర్స్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి సిల్వర్ స్టార్ అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్ గా గిస్ట్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే Thank you for watching!